omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, సరిగ్గా రెండు రోజులలో నువ్వు కోరింది నీకు అందుతుంది. నీ సాయిని నమ్మి రెండు నిమిషాలు ఇది విను బిడ్డా, ఇది నీకైనది, వెంటనే విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నీకు కష్టం వచ్చినప్పుడు భయపడకు. నీకు భయం వేస్తే నన్ను నీ తండ్రిగా భావించి నా చెయ్యి పట్టుకో. నేను నీకు దారి చూపిస్తాను కదా. నా దారిలో నడిస్తే నీకు తప్పక విజయం వస్తుంది. ఇప్పుడు నువ్వు నీ మనసులో ఇలా అనుకుంటున్నావు కదమ్మా, బాబా నా పూర్వజన్మ పాపాలు ఎలా పోగొట్టుకోవాలి తండ్రి అని అనుకుంటున్నావు కదా. దిగులు పడకు, అన్నిటినీ నాకు అప్పగించు బిడ్డా. అన్ని పాపాలు నేను తుడిచేస్తాను. నీకు మంచి దారి కూడా నేను చూపిస్తానమ్మా. ఇప్పుడు నువ్వు నీ జీవితంలో ఎంత నమ్మకంగా ఉన్నా కానీ నువ్వు విజయం సాధించకపోవడానికి కారణాలు చెబుతాను విను. అందులో మొదటిది, ఇతరులు నీ గురించి ఏమనుకుంటున్నారో అని ఆలోచిస్తున్నావు. ఎందుకు తల్లి నీకు నీకు ఏది అయితే మంచిది అని అనిపిస్తుందో అదే చెయ్యి. జరిగిన దాన్నే తలుచుకుంటూ కూర్చుని కాలాన్ని వృధా చేయకు. భవిష్యత్తు కోసం కష్టపడు. నీ లక్ష్యాన్ని చేరుకునేందుకు ప్రయత్నించు. అప్పుడే నీ జీవితం నీకు అర్థమవుతుంది. నీ జీవితంలో కొన్ని విషయాలను పాఠంగా నేర్చుకో. ఓటమి అనేది గెలుపుకి పునాది అని గుర్తుంచుకోమ్మా. చిక్కులు భయపడి చిక్కులకు భయపడి వెనకడుగు వేయకు. కాలాన్ని నమ్ముకో తల్లి, అన్నీ అవే మారుత మారుస్తాయి. ఏదైనా కానీ మంచి సమయం కోసం ఎదురుచూడు. నువ్వు చేసే ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. నమ్ము తల్లి, ఏదైనా కానీ తెలివిగా చెయ్యి. మనం చేసిన తప్పుని కూడా మనం అంగీకరిస్తేనే మనం గెలవగలము. మనసుని ప్రశాంతంగా ఉంచుకోమ్మా. ఈ లోకంలో ఏదీ శాశ్వతం కాదు. అలాంటప్పుడు నాకు అది జరగలేదు, ఇది జరగలేదు అని ఎందుకు బాధపడుతున్నావు? ఉన్న దాంట్లోనే సర్దుకుని ఆనందించు. నీ బాధ్యతలను నువ్వే నిర్వర్తించు. నీ సామర్థ్యాన్ని బయటపెట్టు తల్లి, తప్పక నీ జీవితం మారుతుంది. జరిగేదంతా నీ మంచికి అని అనుకొని ఆనందపడమ్మా. ఎక్కువగా ఆలోచించుకు బిడ్డా, నేను దేనినైనా ఎదుర్కోగలను అనే నమ్మకంతో ఉండు.
ఒక్కటి గుర్తుంచుకోమ్మా, ఇతరులకు నువ్వు నచ్చాలని ఏవేవో చేయకు. నువ్వు నువ్వుగానే ఉండు. నీకు తోడుగా నీ తండ్రిని నేనుంటాను. నీ ప్రతి సమస్య నాకు తెలుసు. ఇప్పుడు నీ మనసులో ఉన్న గందరగోళానికి అసలు అర్థమే లేదు. దాన్ని విసిరి పడేసే తల్లి, నువ్వు చేయాలి అనుకున్నది చేసేసేయి. మంచి జరుగుతుంది అని నమ్ము, తప్పకుండా అలానే జరుగుతుంది. నువ్వు నా మీద నమ్మకంతో ఉన్నావని నాకు కూడా తెలుసమ్మా. ఇతరులకు వీలైనంత సాయం చేస్తూ ఉండు. అందరితో మంచిగా మాట్లాడు. పొదుపుగా నీ జీవితాన్ని సాగించు. నీ చుట్టూ ఉన్నవారితో నిజాయితీగా ఉండు బిడ్డా. ఆ నిజాయితీ తప్పకుండా నిన్ను కాపాడుతుంది. నీ చెడు ఆలోచనలన్నీ వదిలేసేయి. అప్పుడే నువ్వు ఎంతో ఎత్తుకు ఎదుగుతావు. ధర్మం ప్రతి క్షణం నిన్ను కాపాడుతూనే ఉంటుంది. విసుగు, చిరాకు వీటన్నిటినీ దూరం చేసుకోమ్మా. అందరినీ ప్రేమించు. నా మీద నమ్మకంతో ఉండు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. ఇప్పటి నుంచి సరిగ్గా రెండు రోజుల్లో నీ కోరిక తీరి నువ్వు ఆనందంగా ఉంటావు. నీ సాయి మీద నమ్మకంతో ఉండు బిడ్డా, అన్నీ నేను చెప్పినట్లుగానే తప్పక జరిగే తీరుతాయమ్మా. గుర్తుంచుకో తల్లి, నీ సాయి మాటల్ని మనసులో పెట్టుకో, అన్నీ అవే జరుగుతాయి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.